మీ పేరు లెటర్ బితో స్టార్ట్ అవుతుందా? లైక్ బిందు, ఇలాంటి పేర్లకి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుంది? అసలు బి గుణగణాలు ఏంటి? సో బికి సంఖ్యాబలం రెండు, రెండు అంటే చంద్రుడు. సో వీళ్ళు ఎమోషన్స్కి క్యారీ అవుతారు, నవ్వగలరు, ఒకే రోజులో నవ్వు, ఏడుపు, కోపం, అలుగు అన్నీ చూపించగలరు. సో చాలా తెలివైన వాళ్ళు, మాటలు, కవితలు, కథలు రాసే టాలెంట్ ఉన్నవాళ్ళు, multi talented, but mood swings ఒక్కటి డిఫెక్ట్. అందరితో నవ్వుతూ ఉంటారు, ఎవరు కొట్లాడుతున్న మధ్యలోకి వెళ్ళి మంచి మాటలు చెప్తారు. సో ఈ బి వాళ్ళు వ్యాపారం చేస్తే ఎలాంటి వ్యాపారాలు చేయాలి? They can do like milk business, milk and milk related, paneer, ghee, water related, silver business, rice business, kirana shops. So వీళ్ళైతే బ్యాంకింగ్ రంగంలో బాగా రాణిస్తారు, డిప్లొమాట్స్గా బాగా రాణిస్తారు, కథలు రాయడం, hotel business, travel, food, small restaurants and even star hotels where శబ్దం తక్కువ ఉండే స్టార్ హోటల్స్, డబ్బులు బాగా వచ్చేవి. ఈ లెటర్ బి వాళ్ళు బాగా రన్ చేయగలరు. సో వీళ్ళకి షేర్ బిజినెస్ కానీ రియల్ ఎస్టేట్ కానీ చేయడం మంచిది కాదు. సో లెటర్ బి వాళ్ళు లెటర్ ఎన్ వాళ్ళని కానీ ఏ వాళ్ళని కానీ పార్ట్నర్గా పెట్టుకుంటే వ్యాపారం బాగా ఉంటుంది. సో బి వాళ్ళకి మూడ్ స్వింగ్స్ మారకుండా మూన్ స్టోన్ వేసుకుంటే బాగుంటుంది. సో బి అంటే రెండు, రెండు వేల ఇరవై ఆరు అంటే ఒకటి, ఒకటి ఉంటే రెండు ఉండదు, రెండు ఉంటే ఒకటి ఉండదు. సో బి లెటర్ వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. మెయిన్గా బి ఉండి ఐతో ఎండే భవానీ, భార్గవి ఇలాంటి వాళ్ళకి కష్టాలు రెట్టింపు అవుతాయి. సో బి లెటర్తో పేరు వాళ్ళు మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సరైన గ్రోత్ లేకపోతే స్క్రీన్లో కనబడే నంబర్స్ కాల్ చేసి నా వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరు మార్చను, మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను. సో స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేరుగా కలవడానికి ట్రై చేయండి. మీ నంబర్స్ ఎలా ఉండాలి, మీ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, లక్కీ స్టోన్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తాను. కాబట్టి ఇవన్నీ ఫాలో అయితే లైఫ్ లాంగ్ మీకు పండగలాగా ఉంటుంది.